శివరామ గోవింద నారాయణ మహాదేవ, శివరామ గోవింద నారాయణ మహాదేవ, శివరామ గోవింద నారాయణ మహాదేవ. విష్ణు నారాయణం కృష్ణం మాధవం
మధుసూదనం హరిం రామం గోవిందం దధివాహనం నారాయణం దేవం మధుసూదనం నరహరిం రామం గోవిందం మధుసూదనం
హరిం విష్ణుం మాధవం హరిం విష్ణుం నారాయణం కృష్ణం మాధవం
మధుసూదనం
హరిం నరహరిం రామం గోవిందం దధివాహనం.
సనాతన పద్ధతిలో ఈ రోజు జన్మదినోత్సవం జరుపుకుంటున్న 50 మందికి, సనాతన పద్ధతిలో ఈ రోజు వివాహ వార్షికోత్సవం జరుపుకుంటున్న 50 మందికి, రోహిణీ నక్షత్రంలో జన్మించిన 50 మందికి అనేక వేదోక్త ఆశీర్వచనములు, శుభాభినందనలు. ముందుగా రోహిణీ నక్షత్రం, తర్వాత బుధగ్రహం ఆశీర్వచనం. అందరినీ కూడా పశ్చిమ గోదావరి జిల్లా జుత్తిక గ్రామంలో స్వయం వ్యక్తముగా ప్రకాశిస్తున్న ఉత్తర వాహిని గోస్తని తీరంలో స్వయం వ్యక్తంగా ప్రకాశిస్తున్న ఉమావాసుక రవి సోమేశ్వర స్వామి వారు సదా రక్షించాలని ఆకాంక్షిస్తూ ముందర రోహిణీ నక్షత్రం. ఓం ఇది ఈ రోహిణీ నక్షత్రం. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే
జగద్గురుం.
కృష్ణమూర్తి జగద్గురు కృష్ణమూర్తి నక్షత్రం. దేవతల్లో జగద్గురు అన్న టైటిల్ ఉన్న ఏకైక వ్యక్తి కృష్ణమూర్తి. ఆ కృష్ణమూర్తి యొక్క ధనుర్మాసం, ఆ కృష్ణ భగవాన్ యొక్క అనుగ్రహం కూడా 50 మంది మీద ఉండాలని ఆకాంక్షిస్తూ ముందర రోహిణీ నక్షత్రం. ఓం
రోహిణీ వేదపత్ని విశ్వరూపా బృహతి చత్రభానుః సా నో యజ్ఞస్య సవితే దధాతు.
రోహిణీ దేవ్యుదకా పురస్తాదు విశ్వరూపాణి ప్రతిబోధమానా ప్రజాపతిగో హవిషా వర్ధయంతి ప్రియా దేవానాముపయాతు యజ్ఞం. ప్రజాపతి ప్రజా సృజత తాస్మాత్ సృష్టా పరాచీరాయన్ తాసాగో రోహిణీ మభ్యధ్యాయతు సోకామయత ఉభవావర్తేత సవేనయా గచ్చేయేతి స ఏతం ప్రజాపతయే రోహిణ్యై చరం నిరవపతు తతో why సాకముపావర్తత సవేనయా గచ్చత ఉపహవాయేనం ప్రియమావర్తతే సంప్రియేణ గచ్చతే ఏతేన హవిషా యజతే యౌతేన దేవం వేద సోత్ర.
జుహోతి ప్రజాపతయే స్వాహ రోహిణ్యై స్వాహ రోచమాలాయై స్వాహ ప్రజాభ్య స్వాహేతి. అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత రోహిణీ నక్షత్రాధిష్టాన దేవతానుగ్రహ సిద్ధిరస్తు. బుధగ్రహం. ఓం బృహ ఉద్బుద్ధ్యస్వాగ్రే ప్రతిజాగృతేన విష్టాపూర్తే సగోసృతేధామయం చ పునః కుర్వద్గుస్వామితరయువారమల్వాదాగోసేత్వైదం ఇదం విష్ణుర్విచక్రమే త్రేధా విదధే పదం సమోఢమస్య భాగం సురే సహస్రశీరుషా పురుష సహస్రాక్ష సహస్రపాద్ ఓం విశ్వతో వృత్వాక్షాంగులం. అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత బుధగ్రహానుగ్రహ సిద్ధిరస్తు. ఓం నమః శంకరాయ శంకరాయ నమో నమః శంకరాయ జ శంకరాయ నమో నమః శంకరాయ చ.
శంకరాయ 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 చ మయస్కరాయ మయస్కరాయ చ శంకరాయ శంకరాయ చ మయస్కరాయ.
శంకరాయేతి శంకరాయ.
శంకరాయ మయస్కరాయ చ మయస్కరాయ చ మయస్కరాయ చ మయస్కరాయ చ.
మయస్కరాయ చ మయస్కరాయ మయస్కరాయ చ నమో నమశ్చ మయస్కరాయ మయస్కరాయ చ నమః.
మయస్కరాయేతి మయః కరాయ.
జలమో నమశ్చ జలమః శివాయ శివాయ నమశ్చ జలమః శివాయ.
శివాయ శివాయ నమో నమః శివాయ చ శివాయ నమో నమః శివాయ చ.
శివాయ చ శివతరాయ శివతరాయ చ శివాయ శివాయ చ శివతరాయ
శివతరాయ
శివతరాయ చ శివతరాయ చ శివతరాయ చ.
శివతరాయ శివతరాయ
నమో నమశ్చ శివతరాయ
శివతరాయ చ నమః.
శివతరాయేతి శివతరాయ చ నమస్తీర్థాయ తీర్థాయ నమశ్చ చ నమస్తీర్థాయ.
ఇయం వైరజతా
రోహిణీ ఆభ్యామేవేనముభయతః పరిగృహ్ణాతి.
అభినిత్యమానస్యాపః
ఇంద్రియం వీర్యం నిరక్షन्
సువర్ణగో హిరణ్యమభవత్.
నిర్దదాతి.
ఇంద్రియస్య వీర్యస్యానిర్ఘాతాయ
సమాధో భవతి షడక్షరः.
ఆయుః పురుషస్య
ఇంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
వై హిరణ్యం
ఆయుష్యాయేవేన మధ్యయక్షరంతి.
తేజో వై హిరణ్యం
తేజస్యాయేవేన మధ్యయక్షరంతి.
యో వై.
హిరణ్యం
అపాయో యజ్ఞయోరసః ఆయుషే దీర్ఘాయుత్వాయ గృహ్ణామి. శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ
ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి.
అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత రోహిణీ నక్షత్రాధిష్టాన దేవతానుగ్రహేణ అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత బుధగ్రహానుగ్రహేణ శారదా చంద్రమౌళీశ్వర దివ్యానుగ్రహేణ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దివ్యానుగ్రహేణ వేద పురుషానుగ్రహేణ ఉత్తర గోస్తనీ నది ఉత్తర వాహిని తీర స్వయం వ్యక్త పశ్చిమ గోదావరి మండలాంతర్గత జుత్తిక గ్రామస్థిత దూతికాపురం జుత్తిక గ్రామస్థిత ఉమావాసురవి సోమేశ్వర స్వామి దివ్యానుగ్రహేణ చ సమస్త భక్తజనానాం సకుటుంబానాం సబాంధవానాం సపరివారాణాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ భయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. దేశోయం నిరుపద్రవోస్తు. విశ్వస్య కళ్యాణమస్తు. సర్వే జనాః సుఖినో భవంతు. చతుస్సాగర పర్యంతం.